శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీళ్ళు గురవయ్య స్వామి కాడికి పోతున్నారు.
ఏడ పోతున్నారు చెప్పరా?
ఇప్పుడు గురవయ్య స్వామి దగ్గరికి పోతున్నాము. గొలగమూడి వెంకయ్య స్వామి దగ్గర పక్కనే గురవయ్య స్వామి ఇది.
ఆ? బొమ్మలు బాగున్నాయంట. పెట్టకూడదు, అటు పెట్టవా. చెప్పులు ఎటు పెడుతున్నారు ఇలా? ఓ my God, ఇగురు బొమ్మలు. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అండి ఎవరు పోతున్నారు? ఇది వచ్చినాయి తీయాలి ముందు. పోరా నువ్వు కూడా భోజనానికి.
నువ్వు
చూడండి ఫ్రెండ్స్, ఇటు భోజనం తింటానికి నిరాకరిస్తున్నాడు శివుడు. ఆ? అదే.
వీళ్ళు గురవయ్య స్వామి కాడికి పోతున్నారు.
ఏడ పోతున్నారు చెప్పరా?
ఇప్పుడు గురవయ్య స్వామి దగ్గరికి పోతున్నాము. గొలగమూడి వెంకయ్య స్వామి దగ్గర పక్కనే గురవయ్య స్వామి ఇది.
ఇది ఆశ్రమ కార్యాలయం అనమాట. ఇక్కడ ఎవరైనా కానీ మీరు ఏదైనా దానం ఇవ్వాలనుకుంటే కూరగాయలు కానీ, బియ్యం కానీ, ఇతర సామాగ్రి ఏదైనా కానీ ఇక్కడికి తెచ్చి అక్కడ ఇచ్చి మీరు స్లిప్ రాయించుకోవచ్చు అనమాట. అందుకోసం నిత్యాన్నదాన సత్రానికి దారి ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదే భోజనశాలకు వెళ్ళే దారి, క్యూ. చెప్పు. ఇదంతా హాలు పడుకోవడానికి, కళ్యాణ మండపం, బట్ ఇక్కడే పడుకోవచ్చు అనమాట అందరూ సింపుల్గా. చూడు ఆడ పోయినట్టు తేడా.